హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మనకు మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రోజైతే తమ్నైల్లో చూసే ఉంటారు. ఈరోజు నేను హోటల్ స్టైల్లో చట్నీ అయితే చేసి చూపించబోతున్నాను. ఈ చట్నీ అయితే అన్ని రకాల టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ అయినా, దోశ, పునుగు, బోండా, పూరి ఇందులోకైనా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది మన కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇందులో పచ్చిమిర్చిని కొంచెం మన కారానికి తగినంత పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఈ చట్నీలో కారం అనేది కొంచెం ఎక్కువే ఉండి నాలుకకి కొంచెం చురుకు తగిలే విధంగా ఉంటేనే చట్నీ అనేది బాగుంటుంది. అలా అని మరి ఎక్కువ వేసుకోవద్దు. మన ఇంట్లో వాళ్ళు కారంని ఎంత తినగలుగుతారో అన్ని పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఈ చట్నీ అనేది కొంచెం ఎక్కువ మొత్తంలో ఉండి గ్రైండర్లో వేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం కాబట్టి నేను మిక్సీలో వేసి చూపిస్తున్నాను. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక మెజర్మెంట్ కప్పును తీసుకొని 2 కప్పులు పుట్నాల పప్పు, అలాగే ఎండుశనగపప్పు అంటారు కదా, అది వేసుకుంటే దాంతో ఒక కప్పు వేరుశనగపప్పు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి అయితే పెట్టేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేద్దాము. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపుగాను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు గింజలు ఎక్కువ వేసుకోండి. చట్నీలో మధ్యలో కొంచెం క్రంచీగా తగులుతూ బాగుంటుంది. తర్వాత ఒక ఎండు మిరపకాయని కొంచెం తుంచి వేసుకొని ఇవన్నీ బాగా దోరగా వేగేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులో కరివేపాకుని యాడ్ చేసుకుంటే తాలింపు అనేది రెడీ అయిపోయింది. దీన్ని చట్నీలో యాడ్ చేసేసుకొని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇది గట్టి చట్నీగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువగాను, కొంచెం జారుడుగా కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న చట్నీ అయితే మనం అన్ని రకాల టిఫిన్లోనూ చాలా చక్కగా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది కూడా. ఇది మనం ఇడ్లీకైనా, దోశ, పునుగు, బజ్జీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇది పూరీలో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా చట్నీని అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.